అగ్నిని ఆరాధించి ఎన్ని ప్రయోజనాలు పొందమని శాస్త్రం నిర్దేశించిందో ఆ ప్రయోజనములను సిద్ధింప చేసుకోలేనప్పుడు, అలా అగ్నిని మనం ఆరాధించనప్పుడు, అగ్ని ఆరాధనము చేత ఎన్ని ప్రయోజనములు పొందవచ్చో అన్ని ప్రయోజనములను పొందడానికి అధికార భేదాన్ని పక్కన పెట్టి అందరము ఆశ్రయించి పూజించడానికి లభ్యమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రాణి గోవు. గోవుకి సేవ చేశారనుకోండి, అగ్నిహోత్రానికి సేవ చేసినట్టే. ప్రతిరోజు గోవుని కడిగాడనుకోండి, అగ్నిని సేవించినట్టే. గోవుకి గ్రాసం తినిపించాడనుకోండి, అంటే చేతికి పట్టినంత గడ్డి గోవుకి తినిపించాడనుకోండి, అగ్నిహోత్రమునందు హవిస్సు సమర్పణం చేసినట్టే. గోవుని రక్షించడానికి ఒక చిన్న పందిరేసాడనుకోండి, తన ఇంట అగ్నిహోత్రాన్ని కాపాడినట్టే. అగ్నిని ఆరాధన చేయడం వల్ల ఎన్ని ఫలితాలు పొందవచ్చో గోవుని ఆరాధనము చేయడము చేత అన్ని ఫలితములను పొందవచ్చు. ఇంత గొప్పదైనటువంటి గోవు ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఈ గోవు రావడం వెనక వేదంలో ఒక విశేషం చెప్తారు. ఒకప్పుడు ప్రజాపతి ఈ సృష్టిని అంతటినీ చేసేటప్పుడు ఆదిత్యుల్ని, రుద్రుల్ని, వాసవుల్ని, వసవుల్ని వీళ్ళ ముగ్గురిని పిలిచాడు. పిలిచి, ఓ వసువులారా, ఓ ఆదిత్యులారా, ఓ రుద్రులారా, మీరు ముగ్గురు కలిసి హోమరూపమైనటువంటి తపస్సుని ఒక సంవత్సరం పాటు చెయ్యండి. అప్పుడు మీ సంకల్ప శక్తి చేత ఒక అద్భుతమైన ప్రాణిని సృజించండి అన్నాడు. వీళ్ళు ముగ్గురు కలిసి ఒక సంవత్సరం పాటు హోమరూపమైనటువంటి తపస్సు చేశారు. చేసి వాళ్ళు మనసులో ఒక కోరిక కోరుకున్నారు. ఏమిటి వాళ్ళ కోరిక అంటే, మేమందరం కలిసి ఏకాం గామ సృజంత అన్నారు. మేము అందరం కలిపి కోరుకుంటున్నటువంటి కోరికే మా యొక్క హోమరూపమైనటువంటి ఈ సంవత్సర కాలపు తపస్సు యొక్క ఫలితంగా ఒక ఆవు సృజింపబడుగాక అని సంకల్పం చేశారు. ఆ సంకల్పం చేసినప్పుడు గోవు ఉత్పత్తి అయింది. గోవుని అందరు దేవతలు ఆశ్రయించి ఉంటారు. 33 కోట్ల మంది దేవతలు, త్రిమూర్తులు, పరదేవత అందరూ గోవుని ఆశ్రయించి ఉంటారు. అందుకే గోవు ఎక్కడ ఉంటుందో అక్కడ దేవతలు అందరూ ఉన్నట్టే. గోశాల కట్టండి, గోశాల కట్టండి అని ఎందుకంటారంటే, ఒక దేవాలయాన్ని కట్టడానికి ఎక్కడో పూర్వజన్మలో పుణ్యం ఉంటే సాధ్యపడుతుంది. ఒక గోశాలని కట్టడం అంటే ఎంతమంది తరిస్తారు అన్నది చెప్పడం సాధ్యం కాదు. ఎందుచేత అంటే, ఒక దేవాలయాన్ని నిర్మాణం చేశారనుకోండి, దానికి ఉపాలయాలు ఉంటాయి. ఏదో ఒక శివాలయాన్ని కట్టారనుకోండి, ఆ శివాలయంలో ఒక చండీశ్వరుడి దేవాలయం, ఒక నందీశ్వరుడు, అలాగే నటరాజస్వామి, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు, అమ్మవారు ప్రధానంగా ఉంటారు. ఇప్పుడు శివాలయంలో ఎంతమంది ఉన్నారు అంటే మీరు నోటితో ఉచ్చరించి ఇంతమందికి ప్రతిష్ఠ చేశాము అని చెప్పచ్చు.
కానీ ఒక గోవులో ఎంతమంది ఉన్నారు? 33 కోట్ల మంది దేవతలు ఉన్నారు. ఒక దేవాలయం పూర్తి కావాలి అంటే ఆ దేవాలయానికి ఒక కోనేరు కూడా ఉండాలి. కోనేరు లేకపోతే దేవాలయం పరిపూర్ణమైనటువంటి స్థితిని పొందడం సాధ్యం కాదు. ఎందుకంటే ఈశ్వరుడికి తెప్పోత్సవం జరగాలి. కోనేరు లేనప్పుడు తెప్పోత్సవం ఎక్కడి నుంచి చేస్తారు? అందుకే మీరు ప్రాచీనమైన దేవాలయాలు చూడండి, ప్రతి ఆలయానికి ఒక కోనేరు ఉంటుంది. మీరు ఇప్పటికీ కాంచీపురం వెళ్ళి చూడండి, ఏ దేవాలయానికి వెళ్ళండి, ఆ దేవాలయానికి ఒక కోనేరు ఉంటుంది. ఎందుచేత అంటే ఆ కోనేటిలో స్నానం చేసి ఆ కోనేటిలో తెప్పోత్సవం చేస్తారు. ఏదైనా ఒక ఉత్సవాలు పూర్తి చేశారనుకోండి, ఆ పూర్తి అయిపోయాయి అని సంకేతం ఏమిటంటే అది విష్ణువాలయం అయితే చక్రస్నానం, అది శివాలయం అయితే త్రిశూల స్నానం చేయించాలి. చేయించాలి అంటే దేవాలయంలో కోనేరు ఉండాలి. అందుకని ఒక కోనేరు ఉంటే ఆ దేవాలయం పూర్ణత్వాన్ని పొందింది అని చెప్తాం. కానీ ఒక గోశాల కట్టారనుకోండి, అందులో ఒక గోవు ఉందనుకోండి, గోవు యొక్క మూత్రమే కోనేరు. అది కేవలం మూత్రం కాదు, గోవు కడుపులో మూత్రం ముందు ఉంటే కదా బయటికి విసర్జింపబడింది. అందుకని 33 కోట్ల మంది దేవతలతో పాటుగా కోనేరు కూడా అందులోనే ఉంది. అందుకే ఒక గోవుకి 4 రాటలు పాటి పందిరి వేసినటువంటి వాడు ఒక దేవాలయం కట్టిన వాడి కన్నా కూడా కొన్ని కోట్ల రెట్ల గొప్ప పుణ్యాన్ని పొందుతాడు. అందుకే గోశాల నిర్మాణం అంత గొప్పది అని శాస్త్రం చెప్పడానికి కారణం అక్కడుంది. అటువంటి గోవుని సేవించినటువంటి కారణం చేత అగ్నిహోత్రాన్ని సేవిస్తే ఎంత ఫలితాన్ని పొందుతాడో అంత ఫలితాన్ని పొందుతాడు.